ఆదిలాబాద్ జిల్లా బోథ్ మండల కేంద్రంలో ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి కన్నీటి అశ్రునివ్వాలి. ఉగ్ర దాడికి నిరసనగా బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, హనుమాన్ స్వాములు, బీజేపీ నాయకులు మరియు హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి మతం ముసుగులో జరిగిన మారణ హోమాన్ని ఖండిస్తూ క్యాండిల్ మార్చ్ నిర్వహించారు. హిందూ సంఘాల వారు, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ వారు మాట్లాడుతూ ఖచ్చితంగా ఇది మతం ముసుగులో జరిగిన మారణ హోమమేనని మనకు కనులకు కట్టినట్లుగా కనిపిస్తుందని అన్నారు. ఎందుకంటే అక్కడికి వచ్చినటువంటి ఒక నేవీ ఆఫీసర్ ఐడి కార్డు చూసి ప్యాంటు విప్పి మరీ చూసి చంపారంటే మనం అర్థం చేసుకోవచ్చు. తీవ్రవాదానికి మతం లేదు అంటారు, కానీ ఖచ్చితంగా తీవ్రవాదానికి మతం ఉంది. మేము ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు.
भारत माता की, भारत माता की। पाकिस्तान, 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 पाकिस्तान। बोलो भारत माता की, बोलो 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 भारत माता की। देश के गद्दारों को।
ఆఫీసర్ని చూసి మరి జాతి అడిగి నీకేమొస్తుంది పాయింట్ ఇప్పి చూసి మరి చంపినరు. ఇది ఉగ్రవాదులకు మతం లేదంటే తప్పు మాట. అది ఖచ్చితంగా ఉగ్రవాదులకు మతం ఉంది. మతం ముసుగుల్లో ఇది జరుగుతున్న మారణహోమం ఇది. దీన్ని విశ్వ హిందూ పరిషత్ చాలా తీవ్రంగా ఖండిస్తుంది. అందుకే విశ్వ హిందూ పరిషత్ కోరేది ఒకటే, మీరు విడిపోతే ఖరాబ్, బటెంగేతో కటెంగే, మీరు అది ఏకంగా ఉంటేనే మనం దేనన్నా ఎదుర్కోగలుగుతాము. భారత్ మాతాకి జై. ఇప్పటికి ఇంకా.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 370 ఆర్టికల్ అనేటువంటిది మన ప్రథమ ప్రధాని అని చెప్పబడే చాచా నెహ్రూ తీసుకొచ్చి అక్కడ నానా రచ్చ రచ్చ చేసిండ్రు. ఆ 370 ఆర్టికల్ యొక్క విధి విధానాలు కింద తెలుసుకుంటే మనం భారతదేశంలో ఉన్నామా ఇంకేదైనా పరాయి దేశంలో ఉన్నామా అని అనిపిస్తుంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పడిందో రెండవ విడత 370 ఆర్టికల్ అనేటువంటిది తొలగించడం జరిగింది. అది ఎందుకోసం తొలగించడం జరిగింది అని అంటే, కాశ్మీర్ అనేటువంటిది చాలా అందమైన ప్రదేశము. అక్కడ నిత్యం మారణ హోమం జరుగుతుండే, జిహాదీ శక్తులు ఎక్కువగా అవన్నిటినీ తుదముట్టి చేసి దాన్ని చాలా అభివృద్ధి చేయాలని పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసి బయట దేశపు నిధులు కూడా ప్రవాహం కూడా అక్కడికి రావడం మొదలుపెట్టింది.